గండేపల్లి మండలం మురారి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర కాకతీయ కళ్యాణ మండపం పామాయిల్ తోటల విస్తరణ మహోత్సవం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఉద్యానవన శాఖ, పతంజలి ఫుడ్స్ లిమిటెడ్ సంయుక్తంగా నిర్వహించాయి. రైతులకు ఆయిల్ ఫామ్ మొక్కలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పామాయిల్ మొక్కలు నాటి మాట్లాడుతూ, పామాయిల్ పంట దేశానికి అవసరమైందే కాకుండా రైతులకు స్థిర ఆదాయం ఇచ్చే పంటగా నిలుస్తోంది. గండేపల్లి మండలంలోని రైతులు పామాయిల్ సాగులో అందరికంటే ముందు వరుసలో ఉంటారని, పామాయిల్ ఇక్కడ నుండే పంటలు వేయడం ప్రారంభించడం జరిగిందని, ఇక్కడి రైతులు పామాయిల్ పంట సాగు చేయడంలో శాస్త్రవేత్తలు వంటి వారని, నీటి సదుపాయాలు తక్కువగా ఉన్న పంట దిగుబడి ఏ విధంగా అత్యధికంగా తీయాలో వారికి బాగా తెలుసని అన్నారు. పతంజలి ప్లాంటేషన్ విభాగాధిపతి వి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ, గండేపల్లి మండలంలో దాదాపుగా ప్రతి ఊరికి ఒక గెలల సేకరణ కేంద్రం ఏర్పాటు చేసి రైతులకు అతి దగ్గరగా కొనుగోలు కేంద్రాలు ఉండేట్లు చర్యలు తీసుకోవాలని, రైతులకు సేవ చేయడంలో పతంజలి సంస్థ యాజమాన్యం ఎన్ని ఆర్థిక సవాళ్లు ఎదురైనా ముందుకే సాగుతుందని తెలియజేశారు.
పామాయిల్ గురించి మాట్లాడితే హనుమంతుడి ముందు ముప్పు గంతులు వేసినట్టే. ఎందుకంటే పామాయిల్ పుట్టింది ఇక్కడ. ఇవాళ మన తూర్పుగోదావరి జిల్లాలోనే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హైయెస్ట్ పామాయిల్ పంట పండించేది గండేపల్లి మండలం. కానీ ఇక్కడ
అదే సౌండ్ పెట్టమను.
ఒక మంచి కంపెనీ మొట్టమొదటి నుంచి కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా రైతుకు సహకారం ఇస్తూ చేయూతనిస్తూనే మనకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఉన్న ఫ్యాక్టరీస్తో పోల్చుకున్నట్టయితే మన పెద్దాపురాన్ని ఎప్పుడు మనం స్థాపించుకున్నామో అది ఒక మంచి ముహూర్తం అయి ఉంటుంది. రైతులు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకుండానే తీసుకెళ్లారు.
అదే ప్రెస్కి
కానీ ఇప్పుడు వచ్చినటువంటి కంపెనీ సేవా నిరతతో, ధార్మిక వ్యవస్థతో పనిచేసేటటువంటి యజమానితో కూడుకున్నటువంటి కంపెనీ ఇది. ఇక్కడ రైతాంగానికి ఉన్నటువంటి ఇక్కట్లు చెప్పారు, వాటిని ఆదుకోవడానికి కానీ ఒక మాసిక్ ప్రోగ్రాం. ఎందుకంటే సుమారు 35 సంవత్సరాలు పామాయిల్ తోటలు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ప్రెస్కి ఇచ్చి కూడా బాబీ అదే ప్రెస్కి వస్తుంది.
నేను ఈ పామాయిల్ పుట్టినటువంటి దేశాల్లో తిరిగినటువంటి పరిస్థితుల్లో అవగాహన కల్పించుకున్నది. మనవాళ్ళు 35 అయితే కోసేసి దాన్ని ఆ మొక్క ఈల్డ్ రాదంటారు, దాన్ని వ్యతిరేకిస్తాను నేను ఎప్పుడు. ఎందుకంటే దాన్ని మోసం చేయటం ఇబ్బంది తప్పించి 100 సంవత్సరాల వరకు కూడా ఇదే ఈల్డ్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ఎంత పెడితే అంత మనకు ఆదాయాన్ని ఇస్తుంది. ఇక్కడ చాలా మంది రైతులు 50% అబవ్ రైతులు ఎంచేత చూసినా మెచ్యూర్డ్ అన్నదే మనం ఎక్కువగా కాంప్లెక్స్ ఎరువులు వాడతాం. కంపల్సరీ దీన్ని రికమెండ్ చేసేది మనకు మొట్టమొదటి తోట వేసినప్పుడైతే మనకు అప్పుడు తెలియదు, వాళ్ళు చెప్పింది మనం వినేవాళ్ళం. బోరాను, మెగ్నీషియం ఈ రెండు కూడా సమపాలలో వాళ్ళు ఇచ్చిన నిష్పత్తిలో మనం వేసేవాళ్ళం మొక్కలకి. ఈవేళ 50% రైతాంగం ఇంక్లూడింగ్ మీ ఈ బోరాన్ని, మెగ్నీషియంని వాడడం మానేశాం. దానివల్ల ద్వారా కొట్టిస్తారా మందు, లేదనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి డ్రోన్ సిస్టమ్ వచ్చింది, డ్రోన్ సిస్టమ్ ద్వారా కొట్టిస్తారా? మొత్తం యావరేజ్ ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని తోటలకి కూడా అటువంటి చీడ పురుగులు వచ్చినప్పుడు దాన్ని చేస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. ఆ బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఇవన్నిటికీ కూడా మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటారు. ప్రతి ఫ్యాక్టరీ ఇండస్ట్రీకి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. అంటే మీ దగ్గర నుంచి ఎంత పర్సంటేజ్ అని చెప్పేసి అని సిఎస్ఆర్ ఫండ్స్ అని చెప్పేసి మీరు పక్కన పెడతారు. వాటిని ప్రజోపయోగార్థం మీరు వినియోగిస్తారు. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ మీరు రైతాంగం యొక్క క్షేమం కోసం ఉపయోగిస్తే బాగుంటుంది అన్నది, ఇది రైతుతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి వాళ్ళ క్షేమానికి ఉపయోగిస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. ఇటువంటి మాసివ్ ప్రోగ్రాం చేయాల్సి వచ్చినప్పుడు మీరు ఆ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఇటువంటి కార్యక్రమాలు మనం చేయగలిగితే రైతుకు ఉపయోగపడుతుంది, ఫ్యాక్టరీ మీకు కూడా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏ మాత్రం తోటలో చిన్న అపశృతి పలికిన చిన్న జబ్బు చేసినా దానికి ఒక సంవత్సరం పడుతుంది మళ్ళీ రికవరీ అవడానికి, మళ్ళీ వచ్చి మనకి ఈల్డ్ ఇవ్వడానికి. ఒక తడి మీరు తగ్గించారంటే 6 మాసాలు పడుతుంది మళ్ళీ ఆ మొక్క ఆ యథాస్థితికి రావడానికి. అంటే ఇవన్నీ మీకు తెలియనివి కాదు. కాబట్టి దీన్ని ఆ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. అయితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ పామాయిల్ దాని మీద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి సబ్సిడీ అయితే 69,000 కోట్లు, 69,000 రూపాయలు ఒక్కొక్క హెక్టార్కి ఇవాళ సబ్సిడీ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నా. సుమారు దగ్గరగా 70,000, ఇంకా చిల్లర కూడా ఉంది లెక్కల గతంలో మీరు ఏదైతే ఇంటర్ క్రాప్ వేసుకునేవారో 5,100 రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. అది వెరసి 4 సంవత్సరాలకు చూసుకుంటే 21,000 దాకా ఉండేది. దాన్ని గత ప్రభుత్వం ఇవ్వలేదు. సరే, ఆ ప్రభుత్వం యొక్క విధానం ఇవాళ దాని గురించి మాట్లాడుకోవాల్సిన పని లేదు. తగ్గుతుంది, ఇప్పుడు చెప్పినటువంటి ఇబ్బందులు వస్తాయి, మొవ్వలో బలం కూడా తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి వాటర్ వల్ల మొవ్వు బలహీనపడుతుందన్నది మాత్రం వాస్తవం కాదన్నది నా ఆలోచన. ఎందుకంటే ఒక మొక్క బాగుంది, వాటర్ అన్నది మనం ఇచ్చేది సమపాలలో సమ నిష్పత్తిలోనే ఇస్తాం. ఎక్కువ తక్కువ వేసవకాలంలో ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. ఇటు కరెంటు ప్రాబ్లమా, వాటర్ నీరు తక్కువ రావడం వల్ల అన్న దాని మీద ఈల్డ్ తగ్గుతుంది తప్పించి ఎప్పుడు మొక్క మాత్రం నీరసపడేటటువంటి పరిస్థితి ఉండదు. ఇది రాక్షస మొక్క. నువ్వు ఎప్పుడు మళ్ళీ దాన్ని పెంచగలిగితే అప్పుడు పెరిగిపోతాయి. దీనివల్ల కరెక్ట్ కాదేమో అనుకుంటున్నాను నేను. మేడం కానీ మరి పట్టాభిరెడ్డి గారు కానీ ఫ్యాక్టరీ నుంచి వీళ్ళు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి మనం ఇక్కడ నిర్ణయం తీసుకునే దానికంట ఆ మొక్క యొక్క లోపం ఏంటి అన్న దాని మీద టెక్నికల్గా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పెంచినటువంటి మొక్క ఒక్కసారిగా చనిపోయిందంటే చాలా ఆదాయం కోల్పోతాం మనం. అంటే రైతు బండ కాబట్టి మనకి లెక్కలు వేసుకోడు. నిజంగా మరి ఆ మొక్క చనిపోయిందంటే ఇంకొక 30 సంవత్సరాలు పనిచేసే మొక్క ఇవాళ చనిపోయిందంటే దాని తాకు మళ్ళీ ఇంకో మొక్క వేసి తీసుకురాలేము అక్కడి నుంచి. ఎందుకంటే షేడు నీడ ఎప్పుడైతే పడుతుందో దాని ఎదుగుదలకు సహకరించదు. కాబట్టి దీని మీద జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఫ్యాక్టరీ యాజమాన్యం మీద ఎక్కువ బాధ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ మేము ఒక టన్ను ఎక్కువ మీకు ఇస్తే ఆ టన్ను ఆదాయం మీకు ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మేము ఇక్కడ టన్ను తక్కువ ఇస్తే ఆ నష్టం మాతో పాటు మీకు కూడా ఉంటుంది. దీని మీద ప్రభుత్వానికి ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా ఇచ్చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండోది, ఇప్పుడు ఒక నూతన విధానం వచ్చింది. మనం ఏ పెస్టిసైడ్ వాడుకోవాలనుకున్నా, ఏ జబ్బునైనా మనం తోటల్లో 50 రోజుల పాటు కనిపెట్టగలిగినట్టయితే లాస్ట్లో మనకి తోట చాలా 2 years back, 3 years back white ఆకు వైట్గా అయిపోయింది, ఏదో దగ్గర నల్లి తినేసింది అనేవాడు. దాన్ని ఒక రైతు పెస్టిసైడ్ వాడితే పక్క రైతు ద్వారా మళ్ళీ వచ్చేటటువంటి పరిస్థితి.